అంటే మాది భూమా అఖిలప్రియ గురించి మద్దూర్ అని పెట్టట్లేదా మద్దూర్ అని మీరు పెడుతున్నారా లేదా మద్దూరి అఖిలప్రియ అని ఎంత నిజంగా పెడుతున్నారు అంటున్నా అంటున్నామా అఖిలప్రియ కిషోర్ రెడ్డి ఒక్క నిమిషం అన్న ఒక్క నిమిషం కాదన్నా ఒక్క నిమిషం కిషోర్ రెడ్డి అఖిలప్రియను విమర్శించడం అది ఓకే మేము పక్కన వాళ్ళు విమర్శించట్లేదా పక్కనోళ్ళు ఫేస్బుక్ లో కామెంట్ పెట్టట్లేదా ఎంత నీచంగా పెడుతున్నారన్నా మీరు ఎంత నీచంగా పెడుతున్నారని మీ ఇప్పుడు మీరు కిషారెడ్డి గురించి పెట్టింటే ఇప్పుడు మీరు రెడ్డి గురించి ఒక్క నిమిషం అన్న మీరు కిషోర్ రెడ్డి పెట్టి కిషారెడ్డి గురించి మేము పెట్టినామని ఫోన్ చేస్తున్నారే అట్ల గురించి పెట్టింటే మేము చేసినామన్నీ ఎన్ని ఎన్ని పెట్టలేదు అన్న అట్ల అట్ల గురించి ఎన్ని పెట్టలేదు మీరు మీ క్వశ్చన్ నాక ఆన్సర్ ఉంటుంది ఆన్సర్ కూడా ఇస్తాను ఒక నిమిషం నువ్వు వింటే చెప్తా తల్లి ఏంటంటే ఇప్పుడు మేము ఏదన్నా కానీ పోస్ట్ మీరు పెట్టినారే మార్నింగ్ గమ్ముల కిషోర్ రెడ్డి గారు అది అని చెప్పేసి పెట్టినామా ఎవరన్నా కానీ మా వాళ్ళు ఎవరన్నా కానీ అఖిల ప్రిర్యాని ఎన్ని సార్లు పెట్టలేదన్న మీ పోస్టులు అమ్మా ఏందన్నా మళ్ళీ ఒకసారి రిపీట్ రెండు వేల నాలుగులో నాకు ప్రభాకర్ రెడ్డి గంగులుద్దరు కలిశారు కలిసి తిరిగినారు కలిసి రాజకీయం చేశారు కలిసి పాంపెట్లు వంచారు కలిసి పాంప్లెట్ చేసిన గానీ ఒకే ఉండి ఒకే చేరి చేయలే కదన్నా ఇరవై రోజుల క్రితము కాదన్నా ఇరవై రోజుల ఒక నిమిషం అన్నా అన్న ఒక నిమిషం ఉండండి ఇరవై రోజుల క్రితము ఇదే కిషోర్ రెడ్డి ఒక నిమిషం అన్నా కాదన్నా ఒక నిమిషం ఇదే కిషోర్ రెడ్డి ఇరవై రోజుల క్రితము భూమా ప్రియ నాని ఇద్దరు కలిసి కుమ్మక్క చేసి ఏం ప్రెస్ మీట్ ఆ రోజు మేమేమన్నా అన్నాం మారోజు రోజు అదే తల్లి వాళ్ళు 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 చూసుకున్నప్పుడు నువ్వు నాకెందుకు కాల్ చేసిన అన్నా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కదా నువ్వు నాకెందుకు కాల్ అంటే మీరు మేము కామెంట్ చేస్తున్నాం వాళ్ళ గురించి మీరు పోస్ట్ పెట్టినప్పుడు మేము నా గురించి ఎంత నీచంగా పెట్టినారని చెప్పమంటావా అన్నా ఏ ఒక అమ్మాయి గురించి అట్లా పెడతారా అన్న పెళ్లి మీ ఇంట్లో పెళ్లి చూపులు చూస్తున్నారు పెళ్లి చేసుకోపో ఇట్లాంటి కామెంట్స్ అన్న మీకు పెట్టేది ఇదన్న మీ సంస్కారము ఎవరు పెడుతున్నారు మీరు అన్న కిషోర్ రెడ్డి మనుషులు పెట్టట్లేదా అన్ని ఉన్నాయి మా దగ్గర స్క్రీన్ షాట్స్ మేమేమన్నా అంటున్నామా ఇప్పుడు ఎవరో కిషోర్ రెడ్డి మనుషులు బాధపడుతున్నా డైరెక్ట్ గురించి మా గురించి కూడా పెడుతున్నారా అక్కడ గురించి పెడుతుంటే మేము మీకు కాల్ చేస్తున్నామన్నా మీరు కూడా మీరు కూడా మధ్య అఖిల ప్రియాలు పెడుతున్నారు కదన్న మీరు కూడా మద్దరు అకల అని పెడుతున్నారు కదా ఇప్పుడు ఏదైతే గంగుల నాని వాళ్ళ అక్క ఉందో గంగుల అవంతిక ఆమె వాళ్ళ ఇంటి పేరు పెట్టి పిలవట్లేదే గంగుల అవంతిక అని పెడుతున్నారే మరి మా అక్క గురించి మీరు ఎందుకు పెట్టాలి మీరు అడగండి కానీ ఇప్పుడు మీకు ఇషోరెడ్డి మనసులే కదా ఇప్పుడు మద్దురు అకల అని మీరు ఏ విధంగా అంటున్నారో మీరు పెట్టండి ఆమె గురించి ఎందుకు పెట్టరు అన్నది ఏమేమి మద్దురు అకల ప్రియ ఒకటే కనిపిస్తుందా మీరు మీకు అలాగే కిషోర్ ఒక్కడే ఆచారాలి పొద్దున్న ఇష్టం నుంచి ఆ మీకు కూడా అట్ల ప్రియ ఒక్కడే కానిచ్చిందా అన్న ఏమే గంగులు అవంతిగా కనపడలేదు ఆమె పేరు ఇంటి పేరు గంగులు అనే ఇంకొకటి ఉంటుంది మీరు ఎప్పుడు మధ్య రాకల అని అనట్లేదా గంగుల అవంతి అయినా సరే గంగుల రామిడి అయినా సరే గంగుల గోరెడ్డి గారు ఎవడైనా సరే కిషోర్ గురించి పెట్టి వాళ్ళకైనా ఫోన్ చేస్తాం వాళ్ళ దగ్గర మాట్లాడతాం ఇంకోటి వచ్చేస్తాయి నువ్వు ఆ పోస్ట్ పెట్టకుంటే మేము దానికి కామెంట్ చేసేది ఉంది కామెంట్ ఎందుకు పెడతారు మా వాళ్ళు నువ్వు ఆ పోస్ట్ పెట్టబట్టే కదా కామెంట్లు పెడతా మీరు కూడా అన్న ఇప్పుడు మీరు పెడుతున్నారు మీరు పెడుతున్నా కూడా మేము ఏమైనా కామెంట్ చేస్తున్నామా అన్న మీరు అన్న మీరు అఖిల గురించి పెడుతుంటే మేము కామెంట్ చేస్తున్నామా చెప్పండి ఒక్క చెప్పండి నాకి వీడియో లో అయితే కాదా అఖిల పేరు మద్దూరి అయితే ఏంటి భూమా అయితే ఏంటి మీరు ఎందుకు పెట్టాలి ప్రతిసారికి భూమా అఖిల ప్రతి మద్దూరి అఖిల ఎందుకు పెడతారు అది చెప్పండి మళ్ళీ సరేలే అండి మళ్ళీ గంగుల అవంతిక అయితే మళ్ళీ గంగుల అవంతిక అని ఎందుకు పెడుతున్నారు గంగుల అది అవంతిక అది ఇంకొకటి ఇంటి పేరు ఉంది కదా అది పెట్టండి మాకేం అవసరం అన్న మాకేం అవసరం మేమేమన్నా ఇప్పుడు మీరు పోస్టులు కాదన్నా మీరు పోస్ట్లు పెడుతుంటే మేమేమన్నా కాదన్నా మా అమ్మది పాతింటి పేరే ఉంది మా అమ్మ నంద్యాల శ్రీలక్ష్మి యామ శ్రీలక్ష్మి అని ఎక్కడ లేదే నీకు పంపిమంటావా కాదన్నా సర్లే సర్లే అన్న ఇప్పుడు ఎవరినన్నా పోయి నువ్వు బ్యాంకు లో గానీ ఎంక్వైరీ చేసుకో ఇప్పుడు చదువుకున్న అమ్మాయిలకు గానీ ఎవరికైనా ఆధార్ కార్డు తీసుకొస్తానే ఆడ పేరు మాడుస్తున్నారు ఆధార్ కార్డులు ఏముంటే అదే పెడుతున్నారు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు ఏముంటే అదే పెడుతున్నారు అన్న ప్రెజెంట్ జనరేషన్ గురించి మాట్లాడన్నా పాస్ట్ జనరేషన్ గురించి మేము కూడా మాట్లాడతాము మీరే కాదు ప్రజెంట్ మా ఆడుకున్నాం మా ఇద్దరము ఇప్పుడు యు ఆర్ ఆల్సో గర్ ఐఎమ్ ఆల్సో బాయ్ ఇప్పుడు మా ఇంగ్లీష్ లో మాట్లాడుకునే దగ్గర ఉంటుంది బట్టర్ ఇంగ్లీష్ లో ఇట్లే ఉంటుంది సో నేను అదే చెప్తున్నా ఏం చెప్తున్నాడు కనుక మనకు మనకు రాని విషయాలు చేయొద్దు ఇప్పుడు నాకు రాని ఇంగ్లీష్ మాట్లాడాలనుకో ఇక్కడికి ఉంటుంది అన్న ఒకటన్న మా అక్క గురించి పెడితే మేము ఎలా అయినా రియాక్ట్ అవుతాము మీరు కిషర్ రెడ్డి గురించి పెడుతుంటే మీరు మీరు మా అక్క గురించి పెడితే మేము ఎట్లయినా రియాక్ట్ అవుతాము అది మా అభిమానము మీరెందుకు తాటాక చప్పులు చేస్తున్నారు ఒక ఆడపిల్ల ఒక ఆడబిడ్డ మీద ఇంతమంది కుమ్మకాయ వస్తున్నారే మీరు పోస్ట్ పెట్టట్లేదా కాదన్నా ఏ ఏ కిషోర్ రెడ్డి అయితే ఇరవై రోజుల క్రితము రెహమాన్ డబ్బులు తీసుకున్నా అన్నారే ఇప్పుడు అదే నాని పక్కన పోయి ఎందుకు చేరినాడు అది చెప్పండి నాని ఇన్ని రోజులు విమర్శించినాడు కదా నాని అది చేయలేదు ఇది చేయలేదు అని విమర్శించినాడు కదా

గెలుపు అయిపోయింది కళలు కంటే కూడా ఆయన మేము అంటున్నారు మీరు పార్టీలు పడితే మాకేందుకు భయం అవుతారన్న మాకు ఇంకా మాకు హ్యాపీ ఉంది ఒక దరిద్రం పోయిందని మా పార్టీలో నుంచి ఎవరు భయపడుతున్నారన్న ఎవరు భయపడుతున్నారు మీరు పెట్టే పోస్టులు బట్టి మేము దానికి కౌంటర్ రాస్తున్నాం అంతే మీరు అనట్లేదు ఏమి విఖ్యాత్ బాబు గురించి అనట్లేదా బార్గవన్న గురించి అనలేదా అసలు అనట్లేదా గురించి ఎవ్వరే గాని ఎక్కడే గానీ నువ్వు కావాలంటే మా వాళ్ళ మెత్త మా కిషోర్ బాబు గురించి పెట్టలేదు అంటున్నారే ఇప్పుడు నేను నీకు విఖ్యాత్ ఒక్క నిమిషము అన్నా ఒక్క నిమిషము విఖ్యాత గురించి ఎన్ని విఖ్యాదన్న గురించి ఎన్ని మాటలు మాట్లాడినా నేను స్క్రీన్ షాట్ పంపిమంటా పోస్టులు ఎన్ని ఉన్నాయో ఎన్ని ఉంటాయో నేను పంపిమంటావా అన్న విఖ్యాదన్న గురించి ఎన్ని ఉన్నాయో నేను పంపిమంటావా చూస్తారా మళ్ళీ ఇప్పుడు నువ్వు ఒక్క ఒక్క నిమిషం అన్న విఖ్యాదన్న గురించి మీరు లేదంటున్నారు విఖ్యాదన్న గురించి ఇప్పుడు ఏం చేస్తారు చెప్పండి నేను పంపిమంటావా విఖ్యాదన్న ఉన్నట్టు ఏం చేస్తావు స్క్రీన్ షాట్లు పంపిస్తే చెప్పు ఇప్పుడు అదే అది నా అది నా ఇప్పుడు మీరు నా గురించి ఎందుకు మాట్లాడుతున్నారన్నా కాదమ్మా ఇప్పుడు నువ్వు నువ్వేంటున్నా ఇప్పుడు గంగుల గంగులకి వెళ్డు గంగులా వచ్చాడు పక్కన కిషోడి పక్కన అంటే అది వాళ్ళ విద్యార్థు అభిప్రాయం ఇప్పుడు నువ్వు గంగుల కూడి మంచి వచ్చి అట్ల ప్రియగాడు ఎందుకు పని చేస్తున్నావు మరి నువ్వు రావు